హాయ్ అండి, అందరికీ నమస్తే. మౌనరాగం సీరియల్ మూడో భాగం వినబోయే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అభి ఆకాశం నిండా పరుచుకున్న వెన్నెల్ని మేఘాలు కప్పేశాయి. అప్పుడే వచ్చిన చిరుగాలి మేఘాలను ముద్దాడి కరిగించి కదిలించింది. మేఘాలు అలా తప్పుకోగానే వెన్నెల నా వైపే చూస్తుంది. నా కండ్రెప్పల చాటున నువ్వు ఉన్నావని తెలుసుకుని నీ అనుభూతుల వేళ్ళ కాలుతున్నాను చూసి మళ్ళీ మేఘాల చాటు దాక్కుంది. నీ ధ్యాస నా శ్వాసగా మార్చుకున్నాను తెలిసి నా దగ్గరికి రాకుండా చిరుగాలి దూరమైంది. నీ ఊపిరిని నా ఊపిరిగా మార్చుకుని నీ తలుపుల వేళ్ళలో కాలుతూ నేను ఇక్కడ అనుభవిస్తున్న ఈ బాధ నీకెలా తెలియజేయాలి అని ఆఖరి వాక్యం పూర్తి చేస్తుండగా అప్పుడే నిద్రలేచింది అపురూప. బాల్కనీలో ఉన్న దేదీప్యను చూసింది. దేదీప్య, ఈ టైంలో ఇక్కడున్నావేంటి అడిగింది అపురూప. చదువుకున్నాను వదినా అని చెప్పింది దేదీప్య. దేదీప్య అలా అనగానే నిద్రమత్తులో ఉన్న అపురూప తన కళ్ళని సరిగా విప్పకుండానే ఆవలిస్తూ సరే అంది. దేదీప్య లేచి బాల్కనీలో లైట్ ఆపేసింది. తన గదిలోకి వెళ్ళి పడుకుంది. డైరీని పిల్లో కింద పెట్టుకుంది. ఇంత రాత్రి వరకు నిద్రపోకుండా ఎప్పుడూ లేదు దేదీప్య. సంతోషం మిళితమై గుండెను హోరెత్తించే ఈ బాధ ఎవరితోనైనా చెప్పుకోవాలనిపిస్తుంది. తన ఫ్రెండ్స్ గుర్తొచ్చారు. తనకుండే ఫ్రెండ్స్ అంతా ఆకాశం మీదికి ఆశల్ని విసిరి ఇరుకిరుకు గదిలో చేరి అక్షర తపస్సు చేస్తున్న వాళ్ళే. వాళ్ళ మొహాల్లో ఎప్పుడు చూసినా ఇబ్బందులు, బంధాలు, స్నేహాలు, గౌరవ మర్యాదలు తాండవం చేస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా క్షణం తీరిక లేని వాళ్ళ ఉంటారు. ఇంకా కొంతమంది లేడీస్ హాస్టల్లో ఉంటూ అది బాగాలేదు, ఇది బాగాలేదని మేనేజ్మెంట్ని తిట్టుకుంటూ ఉన్న టైం అంతా చేతులారా కాల్చేసుకుంటూ ఉంటారు. పోస్టల్ కాలంలో రూమ్లో అద్దెకు తీసుకుని ఉంటున్న తన ఫ్రెండ్స్ని ఎప్పుడైనా కలిసి కొద్దిసేపు వాళ్ళతో గడపాలని వెళ్తే అక్కడ వాతావరణం చాలా చిత్రంగా అనిపిస్తుంది. ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క రకమైన ప్రాబ్లం అని చెప్తుంది. ఏం చేయను దేదీప్య, నీతో మాట్లాడే ఓపిక కూడా లేకుండా అయ్యింది. ఈరోజు నీళ్లు పట్టడం, వంట చేయటం, గది శుభ్రం చేయటం నా వంతు అంటుంది ఇంకో ఫ్రెండ్. ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే నేను ఒక ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాను దేదీప్య. దాని ఫ్రెండ్ ఒకరిద్దరు మా రూమ్కి వస్తూనే ఉంటారు. కలిసి భోంచేస్తాం, కబుర్లు చెప్పుకుంటాం, హ్యాపీ. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను రూమ్లోనే ఉన్నా, నాకు ఆ విషయం చెప్పకుండా వెళ్తారు. అదేం కట్టెసియో నాకు అర్థం కాదు. నా డైరీని దొంగచాటుగా చదివేసి నన్ను హర్ట్ చేస్తారు. చిన్న చిన్న వాటికి అలిగించి చిరాకు పడతారు.
మొహం మార్చుకుంటారు. వాళ్ళని ఎలా ఓదార్చాలో తెలియక రూమ్లో ఫ్రీగా ఉండలేకపోతున్నానంటూ ఇంకా కొన్ని ఇబ్బందుల్ని తన పర్సనల్ ఫీలింగ్స్తో ముడిపెట్టి వాపోతూ ఉంటుంది మరో ఫ్రెండ్. అయితే ఎప్పుడు చూసినా హెయిర్ స్టైల్ మార్చడం, జుట్టుకు రంగులు వేయటం, ముఖారవిందం కోసం హెర్బల్ ఫేషియల్స్, ఒంటి నొప్పుల ఉపశమనం కోసం బాడీ మసాజ్లు, శరీరాన్ని తేలిక చేసే స్టీమ్ బాత్లు, ఇలా రకరకాల బాడీ ప్యాకేజీల గురించి ఆలోచిస్తుంది. ఒక్కటి పర్ఫెక్ట్గా చేయకుండా ఫలితాలను ఆశిస్తూ ఆందోళన పడిపోతూ ఉంటుంది. ఇకపోతే కావ్య, ఆమె దృష్టిలో లక్ష్యాన్వేషి మాత్రమే వీరుడు, సూర్యుడు, విక్రమార్కుడు. ఇలాంటి తన ఫ్రెండ్స్తో తన ఫీలింగ్స్ని, తన బాధని ఏమని చెప్పుకోగలదు, ఏమని పంచుకోగలదు? వాళ్ళ గుర్తుకు రాగానే తీగలని వీణలాగా అయిపోతుంది దేదీప్య. ఇక ఉదయాన్నే నిద్రలేచిన దేదీప్యకు రేపు కాలేజీలో ఉన్న సెమినార్ గుర్తొచ్చింది. సెమినార్కి సంబంధించిన టాపిక్ని బాగానే ప్రిపేర్ అయింది, కానీ సరిగ్గా చెప్పగలను లేదో అని టెన్షన్గా ఉంది. అంతలో అపురూప అంటూ మా అమ్మ పైకి రావడంతో అభిరామ్ గుర్తొచ్చాడు దేదీప్యకి. అభిరామ్ దగ్గరికి వెళ్ళి ఏమైనా ఇన్స్ట్రక్షన్ తీసుకోవాలని వెంటనే కిందికి దిగింది దేదీప్య. అభిరామ్ లేడా తాతయ్య? ఉన్నాడు. అభిరామ్ కోసం వెయిట్ చేస్తూ తాతయ్యతో మాట్లాడుతూ కూర్చుంది దేదీప్య. ఆరాధ్యని ఎవరో తీసుకెళ్ళావు కదా, ఎలా ఉంది దేదీప్య? అడిగాడు తాతయ్య. చదువుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది తాతయ్య అని చెప్పింది దేదీప్య. నువ్వు చదవాల్సిన నవలలు ఇంకా ఉన్నాయి దేదీప్య అన్నాడు. ఏమున్నాయి తాతయ్య? కుతూహలంగా అడిగింది. మనసులో సెమినార్ భయం ఉన్నా సరే, ఆరాధ్య అంటే మీ తరం నవల, అంతకుముందు వచ్చిన నవలలు చాలా ఉన్నాయి నా దగ్గర. అడవి బాపురాజు రాసిన కోనంగి నారాయణరావు, శరత్ రాసిన దేవదాసు, శ్రీకాంత్ చరిత్రహీనులు, ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపల్లి బుచ్చిబాబుది చివరి మిగిలేది, చలం రచించిన జీవిత ఆదర్శం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అంటూ ఆయన ఇంకేదో అనబోతుంటే ఇవన్నీ లైబ్రరీలో తెచ్చుకుని చదివాను తాతయ్య. విశ్వనాథ సత్యనారాయణ గారి వెయ్యి పడగలు కూడా చదివానంది. ఇవి చాలా మంచివి, చెప్పుకోదవని అన్నారు ఆయన. మెచ్చుకోవాలిగా, మంచి నవల జాబితాలో ఎవరు చెప్పినా వీటినే చెప్తారు. ఆ రచయితలు కూడా ఇప్పుడు లేరు. అఫ్కోర్స్ రచనలు బతికే ఉంటాయనుకోండి. వీటి తర్వాత కూడా మంచి రచనలు వచ్చాయి. ఆ రచనలు కూడా గుర్తించాలి కదా. మరి ఎందుకు గుర్తించరు? ఎందుకు మెన్షన్ చేయరు? ఎందుకు మెచ్చుకోరు? గుర్తించబడాలంటే ఆ రచయితలు చనిపోవాలా? చనిపోయాకనే గుర్తించబడతారా? అంది దేదీప్య. నెమ్మదిగా అన్నా అంతర్గతంగా కాస్త బాధ ధ్వనించింది. ఈ మధ్యకాలంలో అంత మంచి రచనలు అని ఆయన ఏదో అనుభోయే లోపల వచ్చాయి. తాతయ్య అని ఆమె కొన్ని నవలల పేర్లు చెప్పింది. ఆమెలోని సాహిత్య పిపాస పరిజ్ఞానం చూసి మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఈ మధ్యన మీరు ఏమైనా రాసారా తాతయ్య? అడిగింది దేదీప్య. కాలేజీలో క్లాసులు మొదలయ్యాక తాతయ్యని కలవటం అంతగా కుదరట్లేదు దేదీప్యకి. రాశాను దేదీప్య, ఇప్పుడే పూర్తయింది, ఎలా ఉందో చదివి చెప్పంటూ అప్పటి వరకు రాసిన కవితను దేదీప్యకిచ్చాడు. ఆయన అక్షరాలు ముత్యాల్లా ఉండి సులభంగా అర్థమవుతాయి. ఆయన రాసే వ్యాసంలాగే కవిత కూడా సీరియస్గా ఉంటుందేమో అని భయపడింది. కానీ ఒకే వాక్యంగా దారాగా సాగి అర్థవంతంగా ఉన్న కవిత దేదీప్యని బాగా ఆకట్టుకుంది. తాత ఇలాంటి కవితలు కూడా రాస్తారా అని ఆశ్చర్యపడింది. కవులెప్పుడూ కురవాలే మానసికంగా అని అనుకుంది. మార్వలెస్ తాతయ్య, ఫెంటాస్టిక్గా ఉంది, ఎమోషనల్గా సంతోషపడ్డాడు నారాయణరావు. వాకింగ్కి వెళ్ళిన అభిరామ్ లోపలికి రాగానే, అభి నీకోసం దేదీప్య వచ్చింది అంటూ గట్టిగా పిలిచాడు నారాయణరావు. అది వినగానే చుట్టుపక్కల మా అమ్మ ఉందేమన్న భయంతో కంగారుగా అటు ఇటు చూశాడు అభిరామ్. మా అమ్మ లేదక్కడ, నా కోసం దేదీప్య వచ్చిందా, ఆశ్చర్యంగా ఉందే, అయినా నాతో ఏం పని, మా అమ్మ చూసిందంటే ఇక నా పని అయినట్టే అని మనసులోనే అనుకుంటూ తాతయ్యకి పిలిపించి పిలిచింది వినిపించినా వినపడ్డట్టే కంగారుగా తన గది వైపుకు వెళ్ళిపోయాడు. అభిరామ్కి అమ్మాయిలంటే భయం లేకపోయినా అతని కోసం ఇంటికి వచ్చే అమ్మాయిలు ఎవరూ లేరు. అలా వచ్చే అవకాశం ఎవరికీ ఇవ్వడు. ఇస్తే ఇందుమతి ఊరుకోదు. ఇందుమతి అంటే అభిరామ్కి చచ్చేంత భయం. అభి నిన్నే ఇలా రా అన్నాడు నారాయణరావు. ఇక తప్పదు అన్నట్టుగా మా అమ్మ కూడా లేదు అన్న ధైర్యంతో వెళ్ళి తాత ఎదురుగా కూర్చున్నాడు. దేదీప నీతో పని ఉండి వచ్చిందట అన్నారు నారాయణరావు. నారాయణరావుకి దేదీప మీద ఉన్న అభిమానంతో ఆమె వచ్చిన వెంటనే పనిని ఆ వెంటనే చేసిననిపిస్తుంది. చెప్పు దేదీప్య, ఏదైనా మెటీరియల్ కావాలా అంటూ ఒక జూనియర్ని సీనియర్ అడిగినట్టే అడిగాడు అభిరామ్. అందుకు దేదీప్య, రేపు నాకు సెమినార్ ఉంది, ప్రిపేర్ అయ్యాను కానీ కొంచెం భయంగా ఉంది అంది తనకిచ్చిన టాపిక్ నుంచి చెప్తూ. ఇందులో టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు దేదీప్య. సెమినార్ ఇచ్చేటప్పుడు ఏ ఒక్కరి వైపు చూస్తున్నట్టు కాకుండా క్లాస్లో అందరినీ అబ్జర్వ్ చేయి. తప్పైనా రైట్ అయినా తడబడకుండా గట్టిగా చెప్పు. ఒకవేళ మర్చిపోయినా నెక్స్ట్ టాపిక్ కంటిన్యూ చేయి, కానీ సడన్గా ఆపేకు. ఈ టాపిక్కి సంబంధించిన మెటీరియల్ నా దగ్గర ఇంకా కొంచెం ఉంది, ఇస్తానంటూ తన గదిలోకి వెళ్ళి మెటీరియల్ తెచ్చి దేదీప్యకిచ్చాడు. అభిరామ్కి thanks చెప్పి మళ్ళీ కలుస్తాను తాతయ్య అంటూ పైకి వెళ్ళింది దేదీప్య. ఇక రోజులు గడుస్తున్నాయి. సౌత్ ఇండియా టూర్ వెళ్ళిన నారాయణరావు ఇందు ఇంకో రెండు రోజుల కోసం ఇంటికి వస్తామని అభిరామ్కి ఫోన్ చేశారు. ఇంతవరకు రామేశ్వరం, కన్యాకుమారి, చిదంబరం, త్రివేంద్రం, కేరళ చూసామని చెప్పారు. ఇంకా చూడబోయే కొన్ని ఊళ్ళు చెప్పారు. ఇక అపురూపకి నెల నిండాయి. మెటర్నిటీ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉంది.
రాత్రి ఎనిమిది గంటలైంది. దివాన్ మీద కూర్చుని అపురూప టీవీ చూస్తుంటే సోఫాలో కూర్చుని దేదీప్య చదువుకుంటుంది. కూర్చోలేకపోతున్నాను దేదీప్య, నేను వెళ్ళి నా రూమ్లో పడుకుంటాను, నువ్వు టీవీ ఆఫ్ చేసి చదువుకున్నాక లైట్ ఆపేసి పడుకో అంటూ దివాన్ మీద నుంచి మెల్లగా లేచింది అపురూప. సరే వదిన అంటూ రిమోట్ అందుకుని టీవీ ఆఫ్ చేసింది దేదీప్య. అపురూప తన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. పడుకోగానే నడుము నొప్పి బాగా ఎక్కువ అనిపించింది. నెమ్మదిగా బెడ్ మీద నుంచి లేచి డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ వేసుకుంది. మళ్ళీ బెడ్పై పడుకుని కళ్ళు మూసుకుంది. అపురూపకి నొప్పి ఎక్కువైంది. ఆ నొప్పిని భరించలేకపోతుంది. దేదీప్యని పిలిచింది. వదిన పిలుపు వినగానే చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి వదిన దగ్గరికి వెళ్ళింది దేదీప్య. నడుము నొప్పి ఎక్కువ ఉంది దేదీప్య, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆటో పిలిపించు అంది బాధని దిగమింగే ప్రయత్నం చేస్తూ. వదినకు నొప్పిగా ఉందని గ్రహించిన దేదీప్య టెన్షన్ ఎక్కువైంది. పని మనిషి ఆరు గంటలకే ఇంటికి వెళ్ళింది. అన్నయ్య హైదరాబాద్లో ఉన్నాడు. మా అమ్మ తాతయ్య టూర్కి వెళ్ళారు. ఇరుగు పొరుగు వాళ్ళతో దేదీప్యకు పెద్దగా పరిచయం లేదు. ఇప్పుడెలా తను ఏం చేయాలని ఆలోచనలో పడింది. రాత్రి తొమ్మిది గంటలు దాటుతుంది. ఈ టైంలో మా అమ్మ ఉంటే బాగుండేది. పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల దేదీప్యకు కంగారుగా ఉంది. బాధగా భయంగా వదన వైపు చూసిన దేదీప్యకు ఏం చేయాలో తోచక చెమటలు పోస్తున్నాయి. డాక్టర్ గారు ఇచ్చిన డెలివరీ డేట్ ఇంకా రాలేదు కదా, అప్పుడే ఈ పెయిన్స్ ఏంటి అని తనలో తను అనుకుంటూ పైకనేసింది. ఒక్కోసారి డాక్టర్ చెప్పినట్టు జరగకపోవచ్చు, నాకు డెలివరీ పెయిన్ స్టార్ట్ అయినట్టుంది అంది అపురూప. ఆ అంటూ వణికింది దేదీప్య. అన్నయ్యకి ఫోన్ చేద్దామని సెల్ కోసం వెతుకుతున్న దేదీప్యను చూసింది అపురూప. ఫోన్ తర్వాత చేద్దాం, వెళ్ళి అభిరామ్ని పిలువు అంది అపురూప. వెంటనే అభిరామ్ కోసం కిందికి దిగింది దేదీప్య. హోటల్కి వెళ్ళి ఫోన్ చేసి రావాలని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ లోపలికి వస్తున్న దేదీప్యను చూసి ఆశ్చర్యపోయాడు అభిరామ్. అభి అంటూ ఆత్రంగా పిలిచింది దేదీప్య. ఆమె తన పేరును షార్ట్కట్లో పిలవడం గమనించాడు అభిరామ్. మా అమ్మ కూడా లేదు, ఈ టైంలో దేదీప్య ఎందుకు వచ్చింది అడగలేదు, కానీ అదే భావంతో చూశాడు. వదినకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి, వెంటనే వెళ్ళి ఆటోని పిలువంటూ ఎన్నో సంవత్సరాలుగా పరిచయం ఉన్న వ్యక్తితో చెప్పినట్టు చెప్పింది. వెంటనే పైకి వెళ్ళింది. అభిరామ్ ఆటో కోసం వెళ్ళాడు. ఆటో వచ్చి ఇంటి ముందు ఆగింది. అభిరామ్ పైకి వెళ్ళే లోపల అపురూప, దేదీప్య మెట్లు దిగుతూ కనిపించారు. బరువుగా బాధగా నడిచే శక్తి కూడా లేనట్టుగా ఉంది అపురూప. ఆమె తన రెండు చేతుల్లో పట్టుకుని మెల్లగా మెట్లు తీయడానికి హెల్ప్ చేసింది దేదీప్య. నిండుగా ఉన్న అపురూప నెమ్మదిగా కిందికి నడిచింది. ఆటో దగ్గర ఉన్న తన బైక్ని ఆనుకుని నిలబడి ఉన్నాడు అభిరామ్. అతను అలా చూస్తుంటే నేనున్నాను, భయపడకండి అని ధైర్యం చెప్తున్నట్టుగా ఉంది. అపురూపను ఆటో ఎక్కించి తను ఎక్కింది దేదీప్య.
శ్రీదేవి థియేటర్కి ఎదురుగా ఉండే కళ్యాణి హాస్పిటల్కి పోనీ అని ఆటో అతనితో చెప్పింది. ఆటో కదిలింది. అభిరామ్ అభిరామ్ బైకు ఆటో వెనకాలే వెళ్ళింది. ఆటో వెళ్ళి హాస్పిటల్ ముందు ఆగింది. దేదీప్య అపురూప ఆటో దిగి హాస్పిటల్ లోపలికి వెళ్ళే లోపలే అభిరామ్ తన బైక్ని ఒక సైడ్కి పార్క్ చేశాడు. దేదీప్య అపురూపల వెంట అతను కూడా వెళ్ళాడు. కన్సల్టింగ్ రూమ్ ముందు నర్స్ నిలబడి ఉంది. అక్కడున్న చైర్లో పేషెంట్ కూర్చుని ఉన్నారు. ఎమర్జెన్సీ కేసు కాబట్టి అపురూపను ఓపీలో కూర్చోబెట్టలేదు. డాక్టర్ దగ్గర ఉన్న పేషెంట్ బయటికి రాగానే లోపలికి తీసుకెళ్ళింది నర్సు. అపురూపను టెస్ట్ చేసి ఇంజెక్షన్ చేసింది. డాక్టర్ వెంటనే అపురూపను తీసుకెళ్లి పక్క రూమ్లో పడుకోబెట్టింది. అప్పుడప్పుడు డాక్టర్ వచ్చి అపురూపను చూసి వెళ్తుంది. డాక్టర్ చెప్పినట్టే వదిన జాగ్రత్తగా కనిపెట్టుకునుంది దేదీప్య. అభిరామ్ గుర్తుకు రాగానే బయటికి వెళ్ళింది. ఓపీలో పేషెంట్స్ వలన పడడంతో చైర్స్ అన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. అక్కడ ఒక చైర్లో కూర్చున్న అభిరామ్ దేదీప్యను చూడగానే వదినకి ఎలా ఉంది దేదీప్య అని ఆత్రంగా అడిగాడు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చారు. మగత మగతగా పడుకునుంది. డెలివరీ కావాలంటే ఇంకా టైం పట్టొచ్చు. ఈ లోపల మీరు వెళ్ళి భోంచేసి రండి అని చెప్పింది దేదీప్య. లేచి బయటకు నడిచాడు అభిరామ్. ఇంతలో దేదీప్యను వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది నర్సు. మీ వారి చేత ఈ మందులు సరైన బాటిల్ తెప్పించండి, మీరు మాత్రం మీ వదిన దగ్గరే ఉండండి అంటూ వచ్చినంత వేగంగా తిరిగి వెళ్ళింది నర్స్. ఒక ఉదుటిన గేటు దగ్గరికి వెళ్ళింది దేదీప్య. అక్కడే ఉన్న అభిరామ్ దేదీప్య చేతిలో ఉన్న ప్రిస్క్రిప్షన్ తీసుకుని పక్కన ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళాడు. ఆ మందులు ఆ షాప్లో దొరకలేదు. వెంటనే తన బైక్ మీద వెళ్ళి వేరే స్థలంలో ఉన్న అన్ని మెడికల్ షాప్లో తిరిగాడు. ఎక్కడా దొరకలేదు. వరంగల్ వెళ్ళాడు. అక్కడ కూడా లేవన్నారు. ఆ మందులు రోహిణి హాస్పిటల్ దగ్గర దొరుకుతాయని మందుల షాప్లో ఒకతను చెప్పాడు. వెంటనే అదాలత్ దగ్గరలో ఉండే రోహిణి హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్లో అడిగాడు. అక్కడ దొరికాయి. అభిరామ్ కోసం ఎదురు చూస్తూ టెన్షన్ ఫీల్ అవుతున్న దేదీప్య అతను తెచ్చిన మందులు చూసి ఊపిరి పీల్చుకుంది. వేగంగా లోపలికి వెళ్ళింది. మళ్ళీ ఏదైనా అవసరం రావచ్చని హోటల్కి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు అభిరామ్. డాక్టర్ అప్పుడు అపురూప దగ్గరే ఉంది. బాటిల్లో ఉన్న సెలైన్ సగానికి పైగా ఎక్కడంతో వెంటనే పెయిన్స్ అందుకున్నాయి. అపురూపకు బాబు పుట్టాడు. బాబును చూసి సంతోషపడుతూ వెంటనే వదిన మొబైల్ నుంచి అన్నయ్యకి కాల్ చేసింది దేదీప్య. దేవేందర్ ఆనందపడ్డాడు. బాబు ఏడుస్తూ ఉంటే ఫోన్లో ఆ గొంతు విని పరవశించాడు. అపురూప కళ్ళు అలసటతో ఉన్న ఆనందంతో నిండి ఉన్నాయి. దేదీప్య అభిరామ్ దేదీప్య అభిరామ్ ఇంటికి వెళ్ళాడా అడిగింది అపురూప. లేదు వదిన, అవసరమైన మెడిసిన్స్ తెస్తూ మనతో వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు, హోటల్ కూడా వెళ్ళలేదు అంది దేదీప్య.
అతను ఉండడంతో తను ఎంత ధైర్యంగా ఉండగలిగిందో గుర్తు చేసుకుంది దేదీప్య. అయ్యో అలాగా, వెళ్ళి పిలు, బాబును చూస్తాడు అంది అపురూప. అభిరా కోసం బయటికి వెళ్ళి కారిడార్లో నడిచిన దేదీప్యను నర్స్ చూసింది. మీ వారికి చాలా ఓపిక, వచ్చినప్పటి నుంచి అలాగే కూర్చుని ఉన్నారు, వెళ్ళి పిలవండి, బాబును చూస్తాడు అంది నర్స్. ఆ నర్సు తమ ఇద్దరిని భార్యాభర్తలుగా భావించడం దేదీప్యకు బాగుంది. ఆ మాటలే నిజమై అభిరా తన భర్త అయితే ఆ ఊహ ఎంత మనోహరంగా ఉందో. ఆమె పుట్టినప్పటి నుంచి కనిపిస్తున్న పచ్చని చెట్లు, భూమి, ఆకాశం ఇప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తున్నాయి. ఇంత ఆనందానికి కారణమైన ఆ నర్స్కి కానుకగా తాను ఏమివ్వగలదు? ఒక్క చిరునవ్వు తప్ప. మరి ఇదండి మౌనరాగం సీరియల్ మూడో భాగం. తర్వాయి భాగం వచ్చే వీడియోలో విందాం. మరి ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.